నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
స్వయంభూ భోగనేల మల్లేశ్వర స్వామికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు. పరువు నష్టం పిటిషన్లతో భయపెట్టాలనుకుంటున్న కేటీఆర్. ఏఐ కంటెంట్ క్రియేటర్లకు లైసెన్స్లు. ఆసరా పెన్షన్లపై తాడోపేడో తేల్చుకుంటాం, ప్రభుత్వం మౌనం విడి చేయూత పెన్షన్ను పెంచాలి. పిచ్చికుక్క స్వైర విహారం, పలువురికి గాయాలు. నిమ్మనపల్లి మండలం తవనం గ్రామంలో అటవీ ప్రాంతంలో స్వయంభుగా వెలిసిన భోగనేల మల్లేశ్వర స్వామి ఆలయంలో సోమవారం స్వామివారికి ప్రీతికరమైన రోజు. అధిక సంఖ్యలో హాజరైన భక్తులతో ఆలయం కిటకిటలాడింది. స్వామివారికి పంచామృతాభిషేకం, ప్రత్యేక అలంకరణ అనంతరం భక్తుల దర్శన భాగ్యం, తీర్థ ప్రసాదాలు అందజేశారు. భక్తులకు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. అదే ఆలయంలో అమ్మవారు వినాయక స్వామి కొలువున్నారు. ఇక ఆలయంలో ఎదుట నిలువెత్తు బోధి వృక్షం, ధ్వజస్తంభం, ఆలయం ఇరువైపులా కోనేరు భక్తులను ఇట్టే ఆకట్టుకుంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో స్వామి అమ్మవార్లు దర్శించుకొని వారి అనుగ్రహం పొందుతుంటారు. ఇదే ఆలయం ఆవరణలో వివాహాలు, శుభకార్యాలు కూడా జరుగుతుంటాయి. భాద్రపద మాసం మొదలుకొని కార్తీక మాసం వరకు అధిక సంఖ్యలో అయ్యప్ప భక్తులు ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు, భజనలు, మాలలు స్వీకరిస్తుంటారు. ఆలయ అర్చకులుగా వంశ పారంపర్యంగా శంకరస్వామి, నాగరాజస్వామి స్వామివారి ఆలయంలో అర్చకులుగా కొనసాగుతున్నారు. ప్రతి సోమవారం ఆలయంలో అన్నప్రసాద వితరణ గావిస్తుంటారు. ఇక సెప్టెంబర్ ఇరవై రెండు ఆలయం పునర్నిర్మాణం చేసి నలభై ఒక్క రోజులు అవుతుండటంతో మండల పూజా కార్యక్రమాలు, అన్నప్రసాదం, స్వామివారికి ప్రత్యేక పూజ నిర్వహిస్తున్నట్లు, దేవి దసరా శరన్నవరాత్రులు కూడా నిర్వహిస్తున్నట్టు కార్యనిర్వాహకులు తెలియజేశారు.
స్టార్ట్. మన తోరం గ్రామంలో శ్రీ యోగ నీలమేశ్వర స్వామి దేవస్థానము. యోగా అంటే భూమి, నీలమేశ్వర స్వామి భూమి చెప్పుంది కాబట్టి శ్రీ యోగ నీలమేశ్వర స్వామి అనే పేరు వచ్చింది. ఈ ప్రసిద్ధి ఒక నూట యాభై సంవత్సరాల నుంచి మాకు తెలిసి ఉంది. మా తాతగారి నుంచి కూడా ఈ గుడిలో పూజ చేస్తున్నాము. మా తాతగారు, మా తండ్రి గారు, తర్వాత మేము కూడా మా పరంపర వస్తుంది. ఈ శివాలయము చాలా ప్రసిద్ధంగా ఉంది. ఎవరైనా కూడా కోరికలు కోరుకుంటే కూడా ఆ కోరిక ఆ కోరికలు తప్పకుండా తప్పకుండా నెరవేరుతున్నాయి. ఎవరైనా కూడా కొంచెం ఆరోగ్యం సమస్య లేకుండా కూడా, సంతానం లేకుండా కూడా ఏనుగు వచ్చి సేవ చేసుకుంటే తప్పకుండా వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి.
ఆసరా పెన్షన్లపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మౌనం విడి పెన్షన్ వెంటనే పెంచాలని, లేకుంటే రాష్ట్ర ప్రభుత్వంపై తాడోపేడో తేల్చుకుంటామని ఎంఆర్పీఎస్ నాయకులు హెచ్చరించారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తహసీల్దార్ కార్యాలయం ముట్టడిలో భాగంగా జగిత్యాల తహసీల్దార్ కార్యాలయాన్ని ఆసరా పెన్షన్దారులతో కలిసి ముట్టడి కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ప్రకారం వికలాంగులకు ఆరు వేలు, చేయూత పెన్షన్దారులకు నాలుగు వేలు పెంచుతామని హామీ ఇచ్చి అమలు చేయటం మరిచారన్నారు. ఇచ్చిన హామీకి కట్టుబడి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పెంచాలని కోరారు. పెన్షన్ పెంచకపోతే రానున్న స్థానిక ఎలక్షన్లో పెన్షన్దారులందరినీ కలుపుకొని కాంగ్రెస్ పార్టీని ఓడగొడతామని హెచ్చరించారు. అనంతరం ఎంఆర్పీఎస్ నాయకులు పెన్షన్దారులతో కలిసి తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
ఈ ఆసరా పెన్షన్లు పెంచేదాకా మా యొక్క పోరాటం మాత్రం ఆగదు.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో ఆసరా పెన్షన్లు, వృద్ధుల వితంతుల పెన్షన్ రెండు వేలున్న పెన్షన్ నాలుగు వేలు, నాలుగు వేలున్న వికలాంగుల పెన్షన్ ఆరు వేలు పెంచుతామని చెప్పి దాదాపు ఇరవై నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ప్రభుత్వం అమలు చేయకపోవడాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ అంబేద్కర్ ఎంఆర్ఓ ఆఫీసుల మరి కార్యాలయాల ముందు ధర్నాకు పిలిపించడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ ఈ జగిత్యాల ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఇవాళ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే ఈ రేవంత్ రెడ్డి మరి రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో హామీ ఇచ్చిన హామీని మేము అమలు చేయమంటున్నాం. గతంలో ఏదైతే కేసీఆర్ గారు మరి రెండు వేల పదహారు ఇస్తూ ఉన్నాడు, మరి విక వృద్ధులకు వికలాంగులకు నాలుగు వేలు ఇస్తూ ఉన్నాడు. ఏదైతే కొత్త పెన్షన్లు పిఏపి కలిగి ఉండి పెన్షన్ రాని వాళ్ళు, ఏదైతే భర్తలు కోల్పోయి మరి వితంతులో ఉన్న వాళ్ళు దాదాపు పది లక్షల మంది కొత్త పెన్షన్లను కేసీఆర్ తొక్కి పెడతా ఉన్నాడు. మరి మేము అధికారంలోకి వస్తే ఒక ఇంట్లో ఇద్దరు వృద్ధులు ఉంటే మరి ఇద్దరు ముసలులకు ఇస్తాం. ఎవరైతే భర్త కోల్పోయిన వాళ్ళు ఉంటే వితంతు పింఛను ఇస్తాం. అదేవిధంగా బీడీ కార్మికులు మరి రెండు వేల పింఛను నాలుగు వేలు, కొత్తగా పిఏపి కలిగి ఉండి మరి పెన్షన్ రాని వాళ్ళకు కూడా మేము పెన్షన్లు ఇస్తామని చెప్పి మరి ఇప్పటికి ఇరవై నెలల నుంచి అమలు చేయకపోవడం నిజంగా పేదల పక్షాన చిత్తశుద్ధి లేనట్టు మాకు కనబడుతూ ఉంది. ఇవాళ ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అనేక పథకాలు అమలు పడుతూ ఉంది. ఏదైతే వేలాది ఎకరాలు ఉన్నటువంటి రైతులకు మరి ఇవాళ రైతు బీమా, రైతు రుణమాఫీ చేసింది. ఏదైతే ఇవాళ ఎమ్మెల్యే జీతాలు పెంచుకోవడం జరిగింది. ఏదైతే కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్ట్ తోటి వేల కోట్ల రూపాయలు దోసిండని చెప్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి మరి కొత్త డ్రామాకు తెరదీస్తూ ఉన్నాడు. మూసి ప్రక్షాళన చేస్తా అని చెప్పి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి మళ్ళీ మరి ఇలా టెండర్ పిలుస్తూ ఉన్నారు. పేదలకు రావాల్సినటువంటి పథకాలు మరి అమలు చేస్తలేడు. ఇవాళ ఈ పెద్ద ఎవరైతే పేదలు ఈ పెన్షన్ల మీద ఆధారపడేటువంటి కుటుంబాలు ఉన్నాయి, ఇవాళ ముసలులు కానీ మరి వికలాంగులు కానీ మరి పెన్షన్ ఇస్తేనే వాళ్ళు బతికే అవకా బతుకు మరి వాళ్ళకు జీవనోపాధి కలిగేటువంటి అవకాశం ఉంది. పేదలకు ఉపయోగపడక పడే పథకాలను అమలు చేయకుండా ప్రభుత్వం ఏదైతే పెద్దలకు ఉన్నత వర్గాలకు ఉపయోగపడేటువంటి పథకాలను అమలు చేస్తూ ఉంది. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి రెండు వేల ఇరవై మూడులో ఇచ్చిన హామీని నిలబెట్టుకునే విధంగా మందకృష్ణ మాదిగ గారు ఏదైతే నలభై రోజుల నుండి మరి ఈ ప్రభుత్వం కొత్త పెన్షన్లు అమలు చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా పర్యటనలు, నియోజకవర్గ స్థాయిలో మరి ప్రత్యక్షంగా మరి ప్రత్యక్ష పోరాటాలకు కూడా పిలిపించడం జరిగింది. ఏదైతే మనకంటే నాలుగు నెలలు వెనుకసిరి ఏర్పడ్డటువంటి ఏపీలో చంద్రబాబు నాయుడు మరి అధికారంలోకి వచ్చినాక వెనువెంటనే మరి కొత్త పెన్షన్లు ఇవ్వడం జరిగింది. పాత పెన్షన్లు నాలుగు వేలను ఆరు వేలు చేసిండు, మరి నా రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేసిండు. మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అన్నటువంటి ప్రభుత్వం మరి అమలు చేయకుండా పేదలను మోసం చేస్తూ ఉంది. ఏదైతే చంద్రబాబు నాయుడు పేదల కోసం పనిచేస్తూ ఉన్నాడు, ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో మరి రాబోయే స్థానిక ఎలక్షన్లో ఏ పెన్షన్దారులకైతే నువ్వు పెన్షన్ ఇస్తలేవో, ఏ వికలాంగులకైతే నువ్వు పెన్షన్ ఇస్తలేవో, ఏ బీడీ కార్మికులు నా చెల్లెళ్ళకి అక్కలకు పెన్షన్ ఇస్తలేవో, ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడానికి సిద్ధపడుతున్నారన్న సంగతి మేము తెలియజేస్తూ ఉన్నాం.
మీరు ఇదే మొండి వైఖరితోటి వ్యవహరిస్తే రాబో రోజుల్లో వృద్ధుల, వితంతుల, వికలాంగులతోటి హైదరాబాదులో దాదాపు లక్షలాది మందితోటి భారీ బహిరంగ సభ నిర్వహించి మరి మీ మెడలు వంచి పెన్షన్లు సాధిస్తామని సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, స్థానికంగా ఉన్నటువంటి ప్రతి ప్రజానిధి ఇలా ఒక జిల్లా కలెక్టర్ గారు, సిరిసిల్లలో ఉన్న జిల్లా కలెక్టర్ గారు ఒక మొన్న మరొక ప్రకటన చేయడం జరిగింది. ఏదైతే భర్తలు కోల్పోయిన వాళ్ళు వెంటనే ఆ పెన్షన్ ఆ పెన్షన్లు అమలు చేయమంటున్నారు. మన దగ్గర కూడా భర్తలు కోల్పోయిన వాళ్ళు కానీ కొత్త పెన్షన్లు అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా వెను వెంటనే పెన్షన్లు అమలు చేయాలని సందర్భంగా తెలియజేస్తూ.
రాజకీయాల్లో వందనుకుంటారు, ఆరోపణలు చేసుకుంటారు. కేటీఆర్ రేవంత్ రెడ్డిపై, బండి సంజయ్పై ఎన్నో ఆరోపణలు చేశారు. కానీ కేటీఆర్పై ఆరోపణలు చేస్తే మాత్రం ఆయన తట్టుకోవటం లేదు. కోర్టుకెళ్తున్నారు, పరువు పోయిందని క్షమాపణ చెప్పించాలని డిమాండ్ చేస్తున్నారు. గతంలో కూడా కొండా సురేఖ వ్యాఖ్యలపై కోర్టుకు వెళ్లారు. ఇప్పుడు ఆ కేసు నడుస్తోంది. తాజాగా బండి సంజయ్తో పాటు ఆయన మాటల్ని ప్రసారం చేసిన మీడియా, సోషల్ మీడియా అందరినీ కోర్టుకు తీసుకెళ్లారు. మీడియా, సోషల్ మీడియా అందరిపై కోర్టుకెళ్లారు. బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని, పది కోట్ల నష్ట పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ పిటిషన్ వేశారు. పిటిషన్ విచారణ జరిపిన కోర్టు కూడా బండి సంజయ్ పదిహేనో తేదీన విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో బండి సంజయ్ వాంగ్మూలం ఇచ్చిన రోజు కేటీఆర్పై చాలా ఆరోపణ చేశారు. వీటిని అన్ని మీడియా సంస్థలు విస్తృతంగా కవర్ చేశాయి. ఇది కేటీఆర్కు కోపం తెప్పించింది. బండి సంజయ్కు లీగల్ నోటీస్ ఇచ్చారు. అసలు తాను కేటీఆర్ అనే మాట ప్రస్తావించలేదని బండి సంజయ్ రిప్లై ఇచ్చారు. కేటీఆర్ ఆ వివరణకు సంతృప్తి చెందలేదు. అందుకే కోర్టులో పిటిషన్ వేశారు. నిజానికి వ్యక్తిగతంగా పరువు నష్టం దాఖలు చేసేంత ఆరోపణ చేసిన కొండ సురేఖ విషయంలో పిటిషన్ వేశారంటే ఓ అర్థం ఉంది. కానీ ఇలా రాజకీయ ఆరోపణలకు పిటిషన్ వేసుకుంటే ఎలా అన్న సందేహాలు రాజకీయ వర్గాలకు వస్తున్నాయి. తాను ఇలా పిటిషన్లు వేయాలనుకుంటే కేటీఆర్ జీవితాంతం బయటకు రారన్న సెటర్లు కూడా బండి సంజయ్ వేశారు. ఇదే మొదటిసారి కాదు, గతంలో రేవంత్ వైట్ ఛాలెంజ్ చేసినప్పటి నుంచి కోర్టులో చాలాసార్లు పిటిషన్ వేసి తనపై ఆరోపణ చేయకుండా ఆదేశాలు కూడా తెచ్చుకున్నారన్నారు. పెద్దపల్లి జిల్లా మంథనిలో ఓ పిచ్చి కుక్క స్వైర విహారం చేయడంతో పలువురు గాయాల పాలై వివిధ పనుల నిమిత్తం మంథని పట్టణానికి ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారిపై, స్థానికులపై పిచ్చి కుక్క కరవటంతో బాధితులు భయాందోళనకు గురయ్యారు. పిచ్చి కుక్క ఏడుగురిని కరిచింది. మంథని అంబేద్కర్ చౌరస్తాలో కుక్క ఏడుగురిపై దాడి చేసి గాయపరచడంతో స్థానికులు పరుగులు పెట్టారు. ఈ కుక్క సుమారు గంటపాటు తిరుగుతూ అందరినీ భయభ్రాంతులకు గురిచేసింది. కుక్క కాటు గురైన వారిని అందరినీ మంథని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తున్నారు. దసరా షాపింగ్కి వచ్చి తిరిగి వెళ్తున్న సమయంలో ఈ కుక్క దాడి చేయటం బాధాకరమని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మేము దసరా షాపింగ్ కానీ మంథనికి వచ్చాము.
శారీస్ కొనుక్కొని ఇంటికి వెళ్తున్న సందర్భంలో ఎర్రి కుక్క కరవడం జరిగింది.
ఎక్కడ జరిగింది?
మోకాలు వెనుక కాలుకి.
వరంగల్ ఎంజీఎం కూడలిలో లారీ బీభత్సం సృష్టించింది. మద్యం మత్తులో డ్రైవర్ దాసు డివైడర్ను ఢీకొట్టి మూసి ఉన్న పాల డైరీ కేంద్రాన్ని ఢీకొట్టింది. ఈ ఘటనలో ప్రాణాపాయం తప్పినప్పటికీ యాభై వేల మేర ఆస్తి నష్టం మాత్రం జరిగింది. లారీ డివైడర్ ఢీకొట్టడంతో వరంగల్ హన్మకొండ ప్రధాన రహదారిపై పెద్ద సంఖ్యలో వాహనాలు నిలిచిపోయాయి. ఇక సమాచారం తెలుసుకున్న ట్రాఫిక్ పోలీసులు క్రేన్ సహాయంతో రహదారిపై ఉన్న లారీలను తొలగించారు. చంద్రపూర్ నుండి ఆంధ్రప్రదేశ్కు సోయాబీన్ తరలిస్తుండగా ఈ ఘటన చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని శ్రీరామ్ నగర్లో రజక సంఘం ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, రాజకీయ జేఏసీ శేరిలింగంపల్లి అధ్యక్షులు బండారి రమేష్ యాదవ్ అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా రజక సంఘం నాయకులను ఉద్దేశించి రమేష్ యాదవ్ మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేడున తీన్మార్ మల్లన్న నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించనున్న పార్టీ ఆవిర్భావ సభలో సమూహంగా పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. బీసీ సమాజాల ఐక్యత, రాజకీయ ప్రాధాన్యత పెంచుకోవటం, హక్కుల సాధనలో ఈ పార్టీ కీలక పాత్ర పోషిస్తుందని వారు నమ్మకం వ్యక్తం చేశారు. రజక సంఘం తరపున పానుగంటి సందీప్, చాగంటి శ్రీనివాస్, రాజ్, రాము, కె రాజేందర్ ప్రత్యేకంగా హాజరై సమాజ ఐక్యతపై మాట్లాడారు. రాబోయే రోజుల్లో తీన్మార్ మల్లన్న సారథ్యంలో పార్టీ రాజకీయ మార్పులకు మార్గదర్శకంగా నిలుస్తుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా బీసీ వర్గాల ఐక్యతకు నూతన కార్యక్రమం ద్వారా బీసీ వర్గాల ఐక్యతకు నూతన దిశ లభిస్తుందని స్థానిక నాయకులు అభిప్రాయపడ్డారు. ఇక రాబోయే రోజుల్లో శేరిలింగంపల్లి ప్రాంతంలో మరిన్ని బీసీ సంఘాలు కూడా ఈ పార్టీతో కలిసే అవకాశం ఉందని చర్చలో పాల్గొన్న వక్తలు అభిప్రాయపడ్డారు. ఈ సమావేశంలో అధ్యక్షులు బండారి రమేష్ యాదవ్, ప్రధాన కార్యదర్శి కృష్ణ, ఉపాధ్యక్షులు నర్సింగ్ ముదిరాజ్, మహిళా కన్వీనర్ లలితారాణి, డివిజన్ అధ్యక్షురాలు విజయలక్ష్మి, రాజు, శ్రీనివాస్, నాగమణి, విజయ, పద్మ, మంగ, స్వరూప, లత, మౌనిక, లలిత, సుజాత, దుర్గా, మౌనిక తదితరులు బీసీ ప్రజలు పాల్గొన్నారు.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో కంటెంట్ క్రియేట్ చేసేవారు ఖచ్చితంగా లైసెన్స్ తీసుకోవాలని పార్లమెంటరీ ప్యానెల్ సూచించింది. దీంతో ఏఐ ఆధారిత వీడియోలు, కంటెంట్కు అనుమతులు తప్పనిసరిగా మారే అవకాశం ఉంది. తీవ్ర స్థాయిలో వ్యాపిస్తున్న తప్పుడు వార్తలను అడ్డుకోవటానికి ఈ ప్రతిపాదనను ముందుకు తీసుకువచ్చినట్లుగా భావిస్తున్నారు. కమ్యూనికేషన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీపై పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఈ నివేదికనిచ్చింది. ఇటీవలి కాలంలో ఏఐ టెక్నాలజీ అందుబాటులోకి రావడంతో పెద్ద ఎత్తున వీడియోలు, ఫోటోలు క్రియేట్ చేస్తున్నారు. వాటిలో అత్యధికంగా ఫేక్ చేయడానికి ఉపయోగిస్తున్నారు. ఫలితంగా గందరగోళం ఎక్కువైపోతుంది. ఇక ఫేక్ న్యూస్ కట్టడికి ఇప్పటికే యూట్యూబ్ ఛానళ్లపై చర్యలు తీసుకోవాలనే డిమాండ్ ఉన్నాయి. సాధారణంగా న్యూస్ చెప్పాలంటే ఖచ్చితమైన లైసెన్స్ ఉండాలి. కానీ యూట్యూబ్ ఛానళ్లకు ఒక ఈమెయిల్ ఐడి సరిపోతుంది. ఈ కారణంగా కుప్పలు తెప్పలుగా ఫేక్ న్యూస్ కోసం ఛానళ్లను తెరుస్తున్నారు. రాజకీయ పార్టీలు ఇందులో ఇన్వాల్వ్ కావడంతో పరిస్థితి పూర్తిగా కట్టుతప్పింది. ఇప్పుడు ఏఐ అందుబాటులోకి రావడంతో ఇంకా బరి తెగిస్తున్నారు. తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసే సంస్థలు, వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకునే మార్గాలను పార్లమెంటరీ కమిటీ అధ్యయనం చేసింది. ఈ కమిటీ ఇటీవల తాము ముసాయిదా నివేదికను లోక్సభ స్పీకర్ ఓం బిర్లాకు సమర్పించింది. వచ్చే సీజన్ సమావేశాల్లో దీన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టే అవకాశం కూడా ఉంది. ఆలూరు మండలంలో అరెకుర్తి గ్రామంలో వారం రోజుల కింద కురువ ఆరాధ్య దైవం భక్త కనకదాసు విగ్రహం పగలగొట్టిన వారిని కఠినంగా శిక్షించాలని ఆలూరు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే విరూపాక్ష చెప్పారు. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడుతుందని ఆలూరు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే తన వంతుగా ఇరవై వేల రూపాయల భక్త కనకదాసు నూతన విగ్రహం కూర్చోబెట్టడానికి కురవ పెద్దలకు ఇవ్వటం జరిగింది. ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడటం కూడా జరిగింది.
దాన్ని ఖచ్చితంగా కఠినంగా చర్యలు తీసుకొని దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళ మీద కఠినంగా శిక్షించాలి శిక్షించాలనే విధంగా ఈ ఊరు గ్రామస్తులు కానీ మీరు ఏ గలాటు చేయొద్దండి, ఖచ్చితంగా మీ వెనక నేను ఉంటా. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా మీరు పార్టీలు చూడొద్దండి, కులం చూడొద్దండి, మతం చూడొద్దండి. నేను అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని కులాలకి నేను విధేయుడిగా ఉంటా. మీరు ఏదన్నా చెప్పినా నేను ఖచ్చితంగా దాన్ని పాటించే విధంగా నేను పాటిస్తాను. మీరు ఏ ఏదున్నా నాకు ఫోన్ చేస్తే చాలు, మీ సమస్య ఏమో ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను అనే విధంగా ఈరోజు ఈ మణికుర్తి గ్రామానికి వచ్చి మీ అందరికీ మణికుర్తి గ్రామంలో, ఎందుకంటే వీళ్ళు వేరే కులమే పలకొట్టలేదు అంటున్నారు, మాకు తెలిసిన విషయము. ఆ వాళ్ళ వాళ్ళలోనే వర్గాలై ఇక్కడ పెట్టుకోవడం వర్గం పెట్టుకోవడం అనే విధంగా ఇక్కడ అనే విధంగా మాకు తెలుస్తుంది. ఈరోజు మేము ఖచ్చితంగా విగ్రహం ఎవరు ఎన్ని కుతంత్రాలు చేసినా ఏమి చేసినా ఖచ్చితంగా విగ్రహం మాత్రం ఇక్కడే ఎంతవరకు పోరాటం చేసి ఖచ్చితంగా ఈ విగ్రహానికి విగ్రహం ఇక్కడే ఉండే విధంగా నేను ఖచ్చితంగా చర్యలు తీసుకొని కలెక్టర్ ఖచ్చితంగా నేను కలెక్టర్ గారికి చెప్పి కలెక్టర్ గారిని కలెక్టర్ సార్ కలెక్టర్ మేడం ఇప్పుడు మనకు కలెక్టర్ మేడం వచ్చింది, ఆమె కానీ చెప్పి వినిపించి నేను వినతి పత్రం నా లెటర్ పేర్లో వినతి పత్రం ఇచ్చి ఇక్కడే విగ్రహం పెట్టే విధంగా నేను ఖచ్చితంగా చేస్తాను. నేను కానీ నా నా తోచిన సాయం ఈరోజు విగ్రహానికి చేసినాను. ఇంకా ఏమైనా ఉంటే మీరు ఇంకా తక్కువ పడితే చెప్పండి, ఖచ్చితంగా నేను ఖచ్చితంగా చేస్తాను. నేను కలెక్టర్ మేడం నా నా లెటర్ మేడం మీ ఊరోళ్ళు రాండి, వచ్చి నేను మేడం గారిని ఖచ్చితంగా ఇక్కడే తీర్మానం ఇచ్చే విధంగా చేసే విధంగా చర్యలు తీసుకుంటామని, మీరు ఏ గలాట్ లేకుండా గలాట్ చేయొద్దని ఏమున్నా పోలీస్ డిపార్ట్మెంట్ వ్యక్తులు అంటే కులాలకి చిచ్చు పెట్టే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఎందుకంటే అక్కడ విగ్రహము ఎంతో కష్టపడి పైసా పైసా పోగు చేసుకొని ఆ కులానికి చెందిన వాళ్ళు ఇంకా వేరే కులానికి చెందిన వాళ్ళు చాలా ఎంతో పవిత్రంగా భావి భావించే విగ్రహాల్ని ఆ కులస్తులు అయితేనేమి వేరే కులస్తులు ఎవరైనా కానీ చందాలు వేసుకుని ఒకరు, ఎందుకంటే విగ్రహాలు ఒక్కరు పెట్టలేరు. అలాంటి ఎంతో పవిత్రంగా భావించే ఈరోజు ఆ మన కనకదాస్ విగ్రహాన్ని దుర్మార్గ దుర్మార్గంగా పగ పగలగొట్టము చాలా అన్యాయము. ఎందుకంటే విగ్రహాలు పగలగొట్టే సంస్కారము మన ఆలూరు కాన్స్టిట్యూన్సీలో ఎప్పుడు లేదు. ఈరోజు ఫస్ట్ ఈరోజు జరిగింది. ఆ జరి ఆ దుర్ఘటనని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఎందుకంటే అది కులాల్లోకి కులాలకు చిచ్చు పెట్టి అదేవిధంగా గ్రామాన్నే నాశనం చేస్తుంది. మనం ఈరోజు ప్రశాంతంగా ఉన్నాము. ఎందుకు ఉన్నామంటే ఈ గలాట్లు లేకున్నట్ల, ఈ గొడవలు లేకున్నట్ల ఆలూరులో ఏ గొడవ అయినా కానీ నేను దాన్ని ఎప్పుడెప్పుడే తీవ్రంగా ఖండిస్తాను, ఏ పార్టీ అయితేనేం. ఎందుకంటే పార్టీలు ఆ రోజు ఎలక్షన్ రోజు మాత్రమే మన పార్టీలు చూడాలి కానీ తప్ప ఎలక్షన్ అయిపోతే ఆ ఊర్లో ఒక కుటుంబ సభ్యులుగా ఉండాలి, అందరూ కలిసిమెలిసి మెలగల. ఎందుకంటే ఇలాంటివి దుర్ఘటనలు జరిగితే ఖచ్చితంగా కక్షలు చంపుకునేదానికి దారి తీస్తాయి. అవన్నీ కాకుండా మేము పోలీస్ డిపార్ట్మెంట్ కోరేది ఒకటే, ఆ విగ్రహాన్ని పలగొట్టినది ఎవరో ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేస్తే గ్రామము శాంతిస్తుంది, ప్రజలు కానీ ఆయన్ని ఆ ఊర్లో పలాట్ల వ్యక్తి వాడు పనికిమాల వ్యక్తి అనే విధంగా గ్రామాల గ్రామస్తులుగానే ఆయన్ని వెలేస్తారు. దాన్ని మీరు ఇట్లా నాస్తే ఖచ్చితంగా తీవ్రమవుతుంది. ఎందుకంటే నాకు తెలిసిన వెంటనే రాజకీయం చేయకూడదు అనే విధంగా ఆ పిల్లడు వాళ్ళ కుల కుల కుల.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
స్వయంభూ భోగనేల మల్లేశ్వర స్వామికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు. పరువు నష్టం పిటిషన్లతో భయపెట్టాలనుకుంటున్న కేటీఆర్. ఏఐ కంటెంట్ క్రియేటర్లకు లైసెన్స్లు. ఆసరా పెన్షన్లపై తాడోపేడో తేల్చుకుంటాం, ప్రభుత్వం మౌనం విడి చేయూత పెన్షన్లు పెంచాలి. పిచ్చికుక్క స్వైర విహారం, పలువురికి గాయాలు.